హాయ్ అండి, welcome to Mani vlogs nine double four. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇది డైలీ రొటీన్ వ్లాగ్ అండి. లేవగానే అన్నం పెట్టేస్తానండి. అన్నం పెట్టేసి మా పెద్దోడికి వేడి నీళ్ళు పెట్టాను, స్కూల్కి టైం అవుతుందని. ఆ రోజు నేను కూర బఠానీ కూర అయితే వండానండి. మా పెద్దోడు అడిగాడు, చాలా రోజులు అయిందమ్మా బఠానీ కూర వండు అని. నైట్ బఠానీలు నానబెట్టేసుకున్నానండి. పొద్దున్నే వాటిని నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు మనం అందులో కొంచెం ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. అన్నం అయితే ఉడికిపోతుంది. మనం చకచక పనులు చేసుకుంటే త్వరగా అయిపోద్దండి, దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లేటుగా లేసినా స్పీడ్గా అయిపోద్దండి ఏదైనా వంట. బఠానీలు అయితే ఉప్పేసాం కదండి, ఇంకా దాన్ని మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒకటి చెప్తాను. నా జీవితంలో జరిగిన స్టోరీ అండి ఇది. ఈ రోజుల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదండి. వాళ్ళు చెప్పే మాటలు బట్టి మనం ఈజీగా మోసపోతామండి. అది నా లైఫ్లో చాలా జరిగింది. ఒక సిచ్యువేషన్ చెప్తానండి. మనతో పనిచేస్తూ మన ఇంట్లో ఒకరిగా ఉంటూ మనల్ని మోసం చేస్తూ ఉంటారండి చాలామంది. అయ్యో పాపమని వాళ్ళ మీద అస్సలు జాలి పడకూడదు. అయ్యో పాపం వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, మనం సహాయం చేద్దాంలే, మన దగ్గర లేకపోయినా ఇంకో వాళ్ళ దగ్గర తీసుకొని మరీ ఇద్దాంలే అని మాత్రం ఆలోచనలో ఎవ్వరూ ఉండకండి. మనమేమో వెనక ముందు ఆలోచించకుండా పోనీలే ఇబ్బందుల్లో ఉన్నారులే, వాళ్ళకి ఒక హెల్ప్గా ఉంటుందని వేరే వాళ్ళ దగ్గర అమౌంట్ ఇప్పిస్తే వాళ్ళే మనకి శత్రువులుగా మారుతారండి. తర్వాత డబ్బు ఇచ్చినోడు బాగానే ఉంటాడు, తీసుకున్నోడు బాగానే ఉంటాడండి. ఎందుకంటే ఇచ్చినోడికి వాడికి వడ్డీ వస్తుంది కాబట్టి పోనీలే నెల నెల వడ్డీ వస్తుందిలే అన్నట్లు ఉంటాడు. తీసుకున్నోళ్ళు పోనీలే మనం వాడికి ఒక నెల కడదాం, రెండు నెలలు కడదాం, కట్టేసి వదిలేద్దాం అన్నట్లు ఉంటాడండి. ఎందుకంటే ఇచ్చినోడు వాడిని అడగడు కదా, మధ్యలో ఉన్నోళ్ళే ఇబ్బంది పడతారండి, ఇప్పించిన వాళ్ళే. అలాంటివి మేము ఎన్నో ఫేస్ చేసామండి. డబ్బులు తీసుకున్నాడు పోనీలే డబ్బులు తీ డబ్బులు అవసరానికి ఇచ్చాడు కదా, ఆదుకున్నాడు కదా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దాం, లేకపోతే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే నెల నెల ఇప్పించాడు కాబట్టి వాళ్ళకి వడ్డీ కట్టేద్దాం అనే వేలో కూడా ఉండరండి. కొంచెం కూడా వినీత జ్ఞానం కూడా ఉండదు తీసుకున్న వాళ్ళకి. అటు ఇచ్చినోడు బాగానే ఉంటాడు, తీసుకున్నోడు బాగానే ఉంటాడు, మధ్యలో నలిగేది సతమతం అయ్యేది మేమేనండి. చాలా చాలా కష్టంగా ఉంటుందండి ఆ పెయిన్ ఏంటో. ఒక మనిషి ఇంటికొచ్చి డబ్బులేవి అని అడిగినప్పుడు ఆ డబ్బులు మనం ఖర్చు పెట్టకుండా వేరే వాళ్ళకి ఇచ్చి ఇబ్బందిగా ఉంది కదా వాళ్ళకి ఇప్పించామన్నా కానీ ఈడు నమ్మడండి. లేదు నాకు అనవసరం, మీరే తీసుకున్నారు కదా మాకు ఇవ్వాల్సిందే అన్న వేలో మాట్లాడతారండి. ఎవరైనా అంతేనండి, అలాగే మాట్లాడతారు.
కానీ తీసుకున్న వాళ్ళకి ఆ విశ్వాసం కూడా ఉండదండి. ఇప్పటిదాకా మేము బయట ఇప్పించిన డబ్బులు మినిమం ఒక మూడు నాలుగు లక్షల వరకు కట్టామండి. మేము ఆ డబ్బులు తినలేదు, మేమేమీ చేయలేదు. తినకుండా ఊరికే ఇంకోళ్ళకి ఇప్పించి మేము కట్టిన రోజులు చాలా ఉన్నాయండి. చాలా చాలా మెంటల్గా డిప్రెషన్లోకి కూడా వెళ్ళామండి. అయినా కానీ ఒక్కరికి కూడా జాలి దయ అన్నది ఉండదండి. పోనీలే పాపం అని వాళ్ళకి మనం సాయం చేస్తే తిరిగి వాళ్ళ దగ్గరే శత్రువులు అయిపోతామండి. డబ్బులు తీసుకున్నారు కదా, వాళ్ళు అడుగుతున్నారు కదా, ఇమ్మంటున్నారంటే ఇస్తాము, ఎందుకు ఇమ్మము అనే మాటలు మాట్లాడతారు చూడండి, అప్పుడు ఉంటుందండి అస్సలు పీకులోకి వెళ్ళిపోద్దండి. మైండ్ ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోద్దో చెప్పలేమండి, అంత ఘోరంగా ఉంటుంది. చాలా అండి, చాలా ఫేస్ చేసాం మేము ఇవన్నీ. మాలాగా మీరు మాత్రం అస్సలు ఎవ్వరిని నమ్మొద్దండి. ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. అయినా ఉన్నా కానీ వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకోవడానికి కాలవేళ పడాలండి, చాలా నరకమండి. ఇప్పుడు ఉన్నోడంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చినా పోనీలే లక్ష రూపాయలే కదా వదిలేసుకుందాం అన్న వేలో మాత్రం ఎవ్వరూ ఉండరండి. ఇప్పుడు లేనోడు ఇచ్చినా పర్వాలేదులే తన దగ్గర లేదు, పర్వాలేదులే ఇంకా అవసరం లేదులే అన్నట్లు వదిలేస్తాడండి.